monalisa గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. mahakumbmela తో ఆమె లైఫే చేంజ్ అయిపోయింది. ఇక సోషల్ మీడియాలోనూ monalisa చాలా యాక్టివ్గా ఉంటుంది. తరచూ తన ఫోటోలు, వీడియోలను అందులో షేర్ చేస్తూ ఉంటుంది. దీంతో నెట్టింట ఈ ముద్దుగుమ్మకు రోజురోజుకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెరిగిపోతుంది. అయితే monalisa తొలి మ్యూజిక్ వీడియో ఇటీవలే విడుదలైంది. ఇందులో ఆమె నటుడు ఉత్కర్ష్ సింగ్తో కలిసి నటించింది. అయితే ఈ పాట విడుదలైన కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో బాగా viral అయింది. ఇక మ్యూజిక్ వీడియో హిట్ అయిన తర్వాత monalisa బ్రాండ్ ప్రమోషన్లోకి కూడా అడుగుపెట్టింది. ఇప్పుడు ఈ అందాల తార పలు బ్రాండ్లకు ప్రమోషన్లు కూడా చేస్తుంది. ఇందుకు గాను ఒక్కో యాడ్ కోసం లక్షల రూపాయలు తీసుకుంటోందని సమాచారం. ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో monalisa తన ఇన్కమ్ గురించి రివీల్ చేసింది. mahakumbmela, గంగమ్మ తల్లి దయతో తనకు కొంచెం డబ్బు వస్తుంది. అంతేకానీ చాలామంది అనుకుంటున్నట్లు తాను కోట్లు సంపాదించడం లేదంటూ చెప్పింది. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఇప్పుడు monalisa అందం గురించి ప్రతి చోటా చర్చ జరుగుతోంది. ఆమె ఇంటర్వ్యూకి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. వీటిని చూసిన నెటిజన్లు monalisa కష్టపడి పనిచేసే అమ్మాయి అని ప్రశంసలు కురిపిస్తున్నారు.